Nellore జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన కల్చరల్ ఫెస్ట్ కార్యక్రమానికి సినీ నటి సమంత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వీరితో పాటు శుభం సినిమా తారాగణం కూడా సందడి చేశారు. వీరిని చూసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
సో శ్రీలక్ష్మి గారిని అండ్ అలాగే గుణశేఖర్ గారిని, చైర్మన్ అండ్ ప్రెసిడెంట్, సో వారిద్దరిని సమంత గారిని బొకేతో ఆహ్వానించవలసిందిగా కోరుకుంటున్నాము. ఇందాకే చెప్పాను, ఈ ఫెస్ట్ మరింత అందంగా మారిందని, ఎందుకంటే ఇంత అందం ఇవాళ జాయిన్ అయిపోయారు కాబట్టి.
అవును, ఒప్పుకుంటున్నాను. But yeah, so I would just love to say that I'm so proud.
మేము కూడా చాలా ప్రౌడ్ ఫీల్ అవుతాం మిమ్మల్ని ఎప్పుడు చూసినా. As I mention before, actually అంటే రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.